ఇవ్వాలి, ఇవ్వాలి, మేము వ్యవసాయం చేసిన భూములను, మా భూములు నశించాలి, ఫారెస్ట్ వైఖరి నశించి వర్ధిల్లాలి, దళితుల ఐక్యత వర్ధిల్లాలి.
మరి దళితుల భూముల కోసం ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఎక్కడ కూడా దళితులకు ఏ ఒక్క భూమి కూడా లేని పరిస్థితిలో ఉన్నప్పటికీ మరి 75 సంవత్సరాల తరబడి ఆ భూమి పైన వాళ్ళు ఆధారపడి బతుకుతున్నప్పటికీ మరి ఈరోజు ఈ టౌన్లో మరి పట్టణం పెరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే ఈరోజు కొన్ని కోట్ల రూపాయల వాల్యూ చేసే భూమిగా ఏర్పడ్డందుకు మరి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ దాని మీద కక్ష సాధింపుగా దళితుల పైన చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ సమాజం మొత్తం కూడా ఈ మాదిగ జాతి ఎప్పుడైనా కూడా మా తాత ముత్తాతలకి వెళ్ళి ఇప్పటి వరకు కూడా సేవాభావంలో ఉన్నాం. మరి ఈరోజు మాకు కష్టం వచ్చినప్పుడు ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ ఏ ఒక్క కులం కానీ ఏది కూడా మాకు సహకారం చేస్తలేదు కనుక ఒకటే ఒకటి గమనించాలి. ఎందుకంటే ఈ భారతదేశం మొత్తం కూడా దళితుల పైన ఆధారపడి ఉన్నది. మరి పారిశుద్ధ కార్మికులకు వెళ్ళి ఇప్పటి వరకు కూడా ఏవైతే నీచమైన పని ఉందో అది దళితులు మాత్రమే చేస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈరోజు ఏదైతే భూమి ఉన్నదో ఆ భూమి ద్వారా మా జీవన ఉపాధి బతుకుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి అన్ని రాజకీయ పార్టీలు అతీతంగా మాకు అందరూ కూడా సహకారం చేసి మరి ఎక్కడైతే మా 25 కుటుంబాలుండి 35 ఎకరాల భూమిలో మేము ఎక్కడైతే సాగు చేస్తూ ఉన్నామో మరి గతంలో ఉన్న మరి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మాకు పాస్బుక్కులు ఇచ్చింది. మరి ఆ పాస్బుక్కులు కాకుండా ఈ రోజు ధరణి అని గత ప్రభుత్వం చేసింది. మరి అదేవిధంగా ఈ రోజు భూభారతి అనే విషయం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది కనుకనే ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, దళితులు ఎక్కడున్నా కూడా ఏదో కుంట 2 గుంటలు కానీ అర్ధ ఎకరా కానీ ఉన్నది. మరి ఆ దానిపైన మీరు ఈరోజు కోట్ల విలువ చేసే భూమి ఏర్పడ్డందుకు మీ కన్ను పడ్డదేమో. కానీ ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఆ భూమి కోసం అక్కడ ఎంతైనా కూడా ఉద్యమాలకు సిద్ధపడతాం.
గత 4 రోజుల నుంచి మహబూబ్ నగర్ అర్బన్ మండల పరిధిలోని ఎనుగొండ శివారులో గల భూమి 431, 433, 433/1 సర్వే నెంబర్లలో దాదాపు 25 మాదిగ కుటుంబాలు ఆనాడు మా తాత ముత్తాతలు తండ్రులు తదనంతరం మేము మనమన్నం ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో ఉండి వ్యవసాయం చేస్తుంటే గత 8 నెలల క్రింద ఫారెస్ట్ అధికారులు వచ్చి అక్కడ మొక్కలు నాటడం కార్యక్రమం చేపడితే మేమందరం పోయి అడ్డుకున్నాం. అడ్డుకుంటే మా పైన దాడులు చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి నిర్బంధించి భయభ్రాంతులకు గురి చేసి మీరు ఈ భూమి పైకి వస్తే మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని జైలు పంపుతామని హెచ్చరించారు. మరి 3 తరాలు మా ముత్తాతలు అక్కడ వ్యవసాయానికి అనుకూలంగా లేని భూములను సాగు చేసి రక్తాన్ని చెమటగా మార్చి వ్యవసాయం చేసుకుంటుంటే మీ కంట్లో మట్టి కొట్టినట్లయితుందా? మా దళితుల నోట్లో మట్టి కొడితే మీకేమొస్తుంది? ఈరోజు 25 కుటుంబాలంటే ఒక్కొక్క కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటారు. దాదాపు 100 మంది రోడ్డున పడ్డారు. మాకు వ్యవసాయమే జీవనాధారం. ఈ వ్యవసాయం లేసుకుంటే మాకు ఎలాంటి బిజినెస్లు లేవు, వ్యాపారాలు లేవు. మరి ఈ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న కుటుంబాలు 25 కుటుంబాలు రోడ్డున పడితే మరి ఈ పాలకులకు పట్టింపు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎలక్షన్ల సందర్భంగా మాదిగ వాడల పోటు తిరిగి మాదిగల ఇళ్ళల్లో కూర్చొని టిఫిన్లు చేసి భోజనాలు చేసి టీలు తాగి మేము మీకు అండగా ఉంటామని చెప్పి ఓట్లు వేసుకొని ఓట్లు వచ్చిన తర్వాత మా సమస్యలపైన మా అభివృద్ధి పైన పట్టించుకోకపోవడం ఎంతవరకు న్యాయం అని మేము ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాం. మరి 4 రోజులైంది దీక్షలో కూర్చొని ఎవరైనా మీ ప్రతినిధిగా లేదా జిల్లా కలెక్టర్ గారు అధికారులను ప్రతినిధులుగా పంపించి వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏంది అని ఎంక్వైరీ చేయండి. ఆ చుట్టుపక్కల భూములను అడగండి, మేము అక్కడ వ్యవసాయం చేసినామా చేయలేదా? లేదంటే మీ దగ్గర అటవీ శాఖ దగ్గర డిజిటల్ సర్వే ఉంటుంది. ఆ డిజిటల్ సర్వేలో 2008 పూర్వం అక్కడ వీళ్ళందరూ వ్యవసాయం చేసిన ఆనవాళ్ళు ఉన్నాయా లేవా? ఒకవేళ ఆనవాళ్ళు ఉంటేనే మాకు ఆ భూమి ఇవ్వండి, లేకపోతే అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.